చాలాసార్లు మనం ఏం చేస్తూ ఉంటామంటే, శ్రమ మన ఎదుటకు వచ్చినప్పుడు ఏం చేయాలో అర్థం కాక చాలా కుంగిపోతూ, బాధపడుతూ, ఏడుస్తూ ఉంటాం. అయితే బైబిల్లో ఒక మాట మీతో నేను చెప్పాలని ఆసక్తి కలిగి ఉన్నా. ఏంటి ఆ మాట అంటే, శ్రమ ముగ్గురు వ్యక్తులకు వచ్చింది. ఆ ముగ్గురు వ్యక్తులు ఆ శ్రమను చూసి భయపడలా, ఆ కష్టాన్ని చూసి భయపడలా. మరలా వాళ్ళు అన్నబొమ్మ కలిగిన వారు, వయసు కలిగిన వాళ్ళు కూడా కాదు, ఒక యవ్వన కాలంలో ఉన్న ముగ్గురు వ్యక్తులు. ఆ ముగ్గురు వ్యక్తులకి ఎలాంటి శ్రమ వచ్చిందంటే, ఒక అగ్నిగుండం వచ్చి వాళ్ళ ఎదుట నిలబడి ఉంది. ఆ అగ్నిలో వాళ్ళు ఇప్పుడు నడవాలి. అగ్నిలో వాళ్ళు నడవాల్సి వచ్చినప్పుడు కూడా వాళ్ళు వెనుతీయలే. ఎందుకంటే అగ్నిలో కూడా దేవుడు మనకు తోడై ఉంటాడు అని నమ్మారు కాబట్టి ఏడవల. అగ్నిగుండం కాడ ఏడవలేదు, బాధపడలేదు, భయపడలేదు, నమ్మకం మాత్రమే ఉంచారు. ఎవరి మీదంటే వాళ్ళు సేవించుచున్న దేవుడు ఆ మంట నుండి, ఆ శ్రమ నుండి వారిని తప్పించగలిగిన దేవుడు. చూడండి ప్రియమైన బిడ్డలారా, ఆ నమ్మకాన్ని దేవుడు ఎక్కడ కూడా పోగొట్ల. ఆ నమ్మకాన్ని నిలబెట్టి వాళ్ళ అగ్ని నుండి తప్పించి వాళ్ళని కాపాడిన దేవుడు. నిజంగా నువ్వు దేవుని నమ్ముకున్న బిడ్డవైతే నీ శోధనను బట్టి, నీ శ్రమను బట్టి అవి నీ ఎదుటకు దుష్టుడు తీసుకొచ్చినప్పుడు వాటిని చూసి నువ్వు భయపడకు, ఏడవకు. నమ్మకం మాత్రమే ఉంచు. నమ్మితే ఆయన మహిమ చూస్తావు. చూడండి, యవ్వనస్తులు అగ్నిగుండము నుండి తప్పింపబడ్డట్టు నీ శ్రమల నుండి తప్పకుండా దేవుడు నిన్ను తప్పించి నిన్ను కాపాడి ఉన్నతమైన స్థానంలో దేవుడు నిన్ను నిలబెట్టును గాక. ఆమేన్.